హైదరాబాద్ వేదికగా రేపు చెన్నై సూపర్ కింగ్స్తో సన్ రైజర్స్ తలపడనుంది. ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడిన SRH ఒక్క విజయం మాత్రమే సాధించింది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్ సాధించిన మ్యాచ్ మినహా మిగిలిన రెండింటిలో ఓటమి పాలైంది. మరోవైపు సిఎస్కే ఆడిన మూడింట్లో రెండు విజయాలు సాధించింది. గత మ్యాచ్లో ఢిల్లీ చేతిలో పరాజయాన్ని చవిచూసింది. ఈ నేపథ్యంలో రేపటి మ్యాచ్లో గెలిచి తిరిగి గెలుపు బాట పట్టాలని ఇరు జట్లు పట్టుదలతో బరిలోకి దిగుతున్నాయి. దీంతో రేపటి మ్యాచ్పై ఫ్యాన్స్లో ఉత్కంఠ నెలకొంది. హోమ్ గ్రౌండ్ సన్ రైజర్స్కు అడ్వాంటేజ్ కానుంది. దీనిపై మరింత సమాచారం నరేందర్ అందిస్తారు. నరేందర్, రేపటి మ్యాచ్ వివరాలేంటి? ఏ జట్టుకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
Anil, good evening. మనం చూడొచ్చు, ఉప్పల్ స్టేడియంలో మరో హై వోల్టేజ్ మ్యాచ్ రేపు జరగబోతుంది. హోమ్ టీమ్ సన్ రైజర్స్ చెన్నైతో తలబడుతుంది. అయితే ఇప్పటివరకు మనం చూసుకోవచ్చు, గత సీజన్లలో ఐపీఎల్లో సన్ రైజర్స్ వర్సెస్ చెన్నై మట్ల జట్ల మధ్య జరిగిన మ్యాచ్లలో ఈ అంటే మనం హోమ్ టీమ్కి సపోర్ట్ ఇచ్చినా ఇక్కడ విన్నింగ్ ఛాన్స్ మాత్రం ఎక్కువగా సిఎస్కేకే ఉంది. ఇప్పటివరకు పంతొమ్మిది మ్యాచ్లు సిఎస్కే ఇది తలబడితే దాంట్లో పద్నాలుగు మ్యాచ్లు సిఎస్కేనే గెలిచింది. కేవలం ఐదు మాత్రమే ఐదు మ్యాచ్లు మాత్రమే మన హోమ్ టీమ్ సన్ రైజర్స్ గెలిచింది. అయితే ఉప్పల్ స్టేడియంలో మనం చూడొచ్చు, ఇప్పటివరకు టోటల్ ఆల్ ఐపీఎల్లో యాభై రెండు మ్యాచ్లు SRH ఇక్కడ ఆడింది. ఉప్పల్లో ఇక్కడ ఆడితే మాత్రం మన హోమ్ గ్రౌండ్ మీద ముప్పై రెండు మ్యాచ్లే గెలిచింది, మిగతా ఇరవై మ్యాచ్లు ఓడిపోయింది. అయితే రేపటి మ్యాచ్లో ఇప్పుడు ఇందాకనే మన SRH హెడ్ కోచ్ ప్రెస్ మీట్లో మాట్లాడారు. రేపటి మ్యాచ్లో కూడా మన పిచ్ మాత్రం బౌలింగ్కే అనుకూలంగా ఉండేటట్టు కష్టమే, ఓన్లీ బ్యాటర్స్ మాత్రమే బాగుంది. పిచ్ కూడా ఫ్లాట్ పిచ్ ఉండడంతో అది బ్యాట్స్మెన్కే బాగుంటుంది, బౌలర్లకి మాత్రం కష్టంగా ఉంటుంది అంటున్నాడు. అంటే మనం చూడొచ్చు, రేపు కూడా రేపటి మ్యాచ్లో భారీ స్కోర్ నమోదయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనం ఫిక్చర్స్ చూసుకున్నా సరే ఇప్పటివరకు ఎక్కువ ఐపీఎల్లో మ్యాచ్లు గెలిచింది టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న టీమే. ఫస్ట్ బ్యాటింగ్ ఎవరు చేస్తే వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు. రేపటి మ్యాచ్లో మరి టాస్ అయితే కీలకంగానుంది.
Right Narender, thank you.